Hello hi friends, welcome back to my channel. అందరికీ ముందుగా మదర్స్ డే శుభాకాంక్షలు. Sorry for the late video, లేట్గా పెడుతున్నందుకు. అండ్ వీడియో అయితే పెట్టదాం అనుకున్నాను, కానీ నాకు అది ఎడిటింగ్ అయితే జరగలేదనమాట. సో అందుకని చెప్పేసి ఇప్పుడైతే పెడుతున్నాను. ఇంకా పొద్దున్నే లేచేసి టిఫిన్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. యాక్చువల్గా చెప్పాలంటే అమ్మకి మదర్స్ డే గ్రీటింగ్స్ కూడా చెప్పలేదనమాట. ఎందుకంటే అమ్మకి బాగాలేదు కదా, చేసుకోవడం ఎందుకని చెప్పేసి ఫస్ట్ అయితే అనుకున్నాము. అమ్మ అయితే ప్రతి ఒక్క టీవీలో ఒక విషెస్ అయితే వస్తూ ఉంటాయి కదా, అది చూస్తూ ఉందనమాట. చెప్తారా చెప్పరా నాకు అని చెప్పేసి. మేమైతే చెప్పలేదు, అసలు చేయాలనుకోలేదు, ఎందుకులే ఈసారి బాగోలేదు కదా అనేసి నార్మల్గానే చెప్పలేదు, ఇంకా చెప్తే బాధపడుతుందేమో అని చెప్పేసి. కానీ అక్కడ రివర్స్ అయిందనమాట. ఎందుకంటే చూస్తున్నారు కానీ ఇంకా చెప్పట్లేదు ఇంకా చెప్పట్లేదు అని చెప్పేసి అని అనుకుందంట అమ్మ. ఇంకా ఫైనల్ అయితే చెప్పాము. చెప్పేసిన తర్వాత ఫోన్లో ఇప్పటికన్నా చెప్పానని అంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి చెప్పాలంటే అన్నీ మేము వచ్చిన తర్వాతే పనులు అనమాట. ఒకవైపు ఏమో కరెంటు పని, ఒకవైపు అమ్మకి సర్జరీ, ఒకవైపు పైపుల పని, అన్నీ ఒకేసారి జరిగినాయి. ఇంట్లోని ఫ్యాన్లు స్విచ్లు అవన్నీ పోయినాయి అనమాట. అంటే స్విచ్లు పోయినాయి. సో అందుకని చెప్పేసి కరెంట్ అతన్ని అయితే పిలిపించేసి కరెంట్ అట్లా స్విచ్లు అవి బిగిస్తున్నాము. ఇంకో పక్క వచ్చేసి పైపులు, ఆ పైపులు ఏమో వాటర్ పడిపోవడం వల్ల గోడంతా నానిపోతుంది అనమాట. సో అది కూడా ఒక ట్వంటీ డేస్ నుంచి అనుకుంటూ ఇప్పుడు ఈ రోజు అయితే జరిగింది. అది ఏంటంటే ఇద్దరు ఒకేసారి ఇంకా ఇంట్లో వంట చేసుకొని అమ్మకి ఇంజక్షన్ తీసుకెళ్ళాలి, ఇక్కడ కరెంట్ అతన్ని చూసుకోవాలి. సో అది పని హడావిడి అంటే హడావిడి అవ్వలేదు, మొత్తం ఇల్లంతా చెత్త చెత్త అయిపోయింది అనమాట. సో బాత్రూమ్ లో కూడా కొళాయి అయితే మారుస్తున్నాము. ఇంకా బాత్రూమ్ నుంచి ఇంకా బాల్కనీకి కొళాయి అయితే పెట్టించుకుంటున్నాం అనమాట. సో అది కూడా పని అయితే చేసుకుంటున్నాము. ఏంటంటే మేము రాకముందు చేసుకుని ఉంటే అంత ఇదిగా ఉండేది కాదు, ప్రతిదీ ఒక పని ఇప్పుడు అన్ని జరిగినాయి అనమాట. సో ఇక్కడ వచ్చేసి పైపులు అయితే బిగిస్తున్నారు అనమాట. పైపులు వచ్చేసి ఇక్కడ ముగ్గురికి సమానంగానే ఉంటాయి కదా, ముగ్గురికి కనెక్షన్, ఆ ముగ్గురికి కనెక్షన్ అవ్వటం వల్ల ఇట్లా ఒకేసారి చేయాల్సి చేయాల్సి అయితే వచ్చింది.
ఎండకి మలమల మాడిపోతున్నాము.
వేరే వాళ్ళ ఇంట్లోకి వచ్చి కూర్చున్నాం ఫ్రెండ్స్, మా ఇల్లు ఖాళీ లేదు.
ఓ పక్క కరెంటు పని, ఓ పక్క పైపుల పని.
ఇంకా కరెంట్ పని అవగానే కరెంట్ అతను అయితే వెళ్ళిపోయారనమాట. ఓ పక్క నిజంగా చెప్పాలంటే మంచం మీద బట్టలు అయితే ఉన్నాయి, మామూలుగా లేవు. ఇంకా ఇల్లంతా చెత్త చెత్తగా చేస్తారనమాట కరెంట్ అతను, ఇంకా పైపులు అతను అవన్నీను. ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఫస్ట్ అయితే ఫుడ్ తినేసాము. అంటే టూ ఓ క్లాక్ అయిపోయింది వాళ్ళు వెళ్ళిపోయేసరికి.
ఇంకా ఫుడ్ అది తినేసి ఇంకా స్విచ్ బోర్డులు అయితే మీకు చూపిస్తున్నాను అనమాట, ఏమేమి మార్చారు ఏం ఏం మార్చారు అని చెప్పేసి. హీటర్కి మేము ఒక స్విచ్ బోర్డు అయితే పెట్టుకున్నాము. నార్మల్గా డైరెక్ట్ పెట్టేస్తున్నాము. అక్కడ పెట్టేయడం వల్ల తొందరగా కాలిపోతున్నాయి అనమాట. సో అందుకని చెప్పేసి ఇక్కడ సపరేట్గా అయితే ప్లగ్ అయితే వేయించామన్నమాట. ఇది ఒకటే టూ ఫిఫ్టీ అయింది. ఇంకా టీవీ దగ్గర ప్లగ్లు ఉంటాయి కదా, అవి అయితే పోయినాయి. ఇంకా వచ్చేసి ఇక్కడ బాల్కనీలో అయితే పైప్ అయితే బిగుతున్నారు అనమాట. ఫస్ట్ నుంచి అయితే బాల్కనీలో పైప్ లేదు. సో అస్తమానం బాత్రూంలోకి వెళ్ళి ఏం కడుక్కుంటామని చెప్పేసి ఇక బాల్కనీలో అయితే కొల అయితే బిగించాము. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మనైతే హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నాము. ఏ పనున్నా హాస్పిటల్ పని అయితే ముగించుకోకూడదు కదా, సో అందుకని చెప్పేసి అమ్మ అప్పటికి కొంచెం డల్గానే ఉంది, ఇంకా చెప్పలేదు ఎందుకు అని చెప్పేసి. ఇంకా ఆల్రెడీ వంట అయితే ఇంట్లోనే చేసి వెళ్ళిపోయామన్నమాట. అమ్మకు వచ్చేసి క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇది సండే అంటే మదర్స్ డే రోజు వ్లాగే. అండ్ ఇక్కడ మాకు వచ్చేసి మటన్ అయితే తెచ్చామన్నమాట. యాక్చువల్గా నువ్వు తినవు కదమ్మా ఎందుకు తెచ్చుకునంటే, మీరు తినరా తెచ్చుకోండి, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి ఒకసారి వస్తారు అని తెచ్చుకోవాలని చెప్పి అని అనింది. సో అందుకని చెప్పేసి మేము తెచ్చుకున్నాం అనమాట. అమ్మకైతే క్యారెట్ ఫ్రై అయితే చేసి అమ్మకైతే పెట్టేసాము. సో ఆ రోజైతే ఇంకా బాగోకుండా వచ్చేసింది, అంటే ఫుల్ పెయిన్ పెయిన్ అయితే వచ్చింది.
So friends, Mother's Day video అయితే మదర్స్ డే నిన్న అయిపోయింది కదా. ఇంక ఈ రోజు పెట్టడానికి కారణం ఏంటంటే అమ్మ చాలా ఫీల్ అయింది అనమాట. అసలు చెప్పాలంటే బాగాలేదు కదమ్మా, చేయలేదు అని, బాగాలేదు మేము చేయకూడదు అనుకున్నాము. కానీ అమ్మ మాత్రం టీవీలో వస్తుంది కదా హ్యాపీ మదర్స్ డే అని చెప్పేసి, కానీ అమ్మ చాలా ఫీల్ అయిందనమాట. నాకు ఇంకా చెప్పలేదు ఏంటి చెప్పలేదు ఏంటి అని చెప్పి. సో అందుకే నేను మధ్యాహ్నం అయితే షాప్కి వెళ్ళాము. నిన్న సండే అవటంతో అసలు ఏ షాపులు లేవన్నమాట. అంటే ఏదైనా ఫ్రేము అది ఇద్దామని, కానీ ఒకే ఒక షాప్ తీసుంది, కానీ వెంటనే ఇవ్వము నెక్స్ట్ డే ఇస్తామని చెప్పారు. అందుకని చెప్పేసి ఇంక ఏకంగా చెప్పలేదనమాట. మళ్ళీ వెళ్ళేసి వచ్చిన తర్వాత నాకు ఎందుకు విష్ చేయలేదు అని అడిగింది అనమాట. అమ్మాయి అడిగింది, ఇలా ఇలా అమ్మా ఇంకా బాగాలేదు కదా అందుకే చెప్పలేదని చెప్పాము. కానీ అయినా కూడా ఇంకా హ్యాపీ మదర్స్ డే అని చెప్పేటప్పటికి చాలా హ్యాపీ అయితే ఫీల్ అయ్యింది. సో అందుకే ఈ రోజు అయితే ఇంకా ఆ గిఫ్ట్ అయితే తీసుకొని వచ్చేసాము. ఇంకా అందుకు లేట్గా చేయాల్సిన పని అనమాట. ఇవ్వలేనందుకు అంటే లాస్ట్ టైము ఆ లాస్ట్ టైము కేకు, ఇంకా లాస్ట్ టైం ఫ్రేమ్ అవి ఇచ్చేటప్పటికి ఈ ఈసారి ఎందుకు చేయలేదు అనే దాని మీద ఉండిపోయింది అనమాట. మీరు అనుకోవచ్చు సర్జరీలు పెట్టుకొని ఇట్లా ఎంజాయ్ చేసుకుంటున్నారు ఊరేగుతున్నారు అని చెప్పేసి. మా అమ్మ హ్యాపీనెస్ కంటే ఇంక అసలు ఏది ఎక్కువ కాదు నాకైతే. సో అందుకని చెప్పేసి ఎచ్చులు ఎక్కువ, మళ్ళీ అంటే బాగాలేని మనిషితో మనిషికి అలా సెలబ్రేషన్స్ చేసుకోవడం అవసరమా అని చెప్పేసి అసలు కేక్ అయితే తేలేదు, ఓన్ నార్మల్గా ఆ ఫ్రేమ్ అయితే ఇద్దాం అనుకుంటున్నాము. సో ఎవరనుకున్నా నాకు అనవసరము, ఎందుకంటే మా అమ్మ హ్యాపీనెస్ కంటే ఇంకే హ్యాపీనెస్ అయితే అవసరం లేదు నాకు అసలు. సో అందుకని చెప్పేసి నేనైతే ఈరోజు తీసుకుని వచ్చాము. ఆ సెలబ్రేషన్స్ ఏంటో మీరు చూసేయండి, ఓకేనా? ఓకేనా చెప్పు. ఓకే Okay friends.
ఓకే.
సో ఫైనల్లీ ఫ్రేమ్ అయితే తీసుకొచ్చేసాము. ఒక పక్క దిష్బా అయితే అలుగుతున్నాడు అనమాట, నేనెందుకు ఇవ్వాలి నేనెందుకు ఇవ్వాలి అని చెప్పేసి. యాక్చువల్గా కేక్ తెద్దాం అనుకున్నాము, అమ్మ అయితే నాన్ వెజ్ తినకూడదు, సో దాంట్లో కూడా కేక్ కలుస్తుంది, అదే ఎగ్ కలుస్తుంది అని చెప్పేసి కేక్ అయితే తీసుకురాలేదు. సో అందులోనూ మళ్ళీ ఇంకా బాగాలేదు కదా, మళ్ళీ కేక్ అవన్నీ ఎందుకులే, ఓన్లీ ఫ్రేమ్ అయితే ఇచ్చేద్దామని చెప్పేసి ఫ్రేమ్ అయితే ఇస్తున్నాము. ఫ్రేమ్ వచ్చేసి అమ్మది దిష్పాది ఒక ఫోటో అయితే ఉందన్నమాట, అదైతే తీసుకుని వచ్చి ఫ్రేమ్ అయితే చేసి ఫ్రేమ్ అయితే చేసి ఇచ్చాము. లాస్ట్ టైం స్క్వేర్ షేప్ ఇచ్చాము, it's it's ఇప్పుడు వచ్చేసి స్ట్రైట్ గా ఉంటది కదా, అదైతే ఇచ్చామన్నమాట. దిష్ప అయితే మామూలుగా అలగలేదు, ఇంకా అమ్మ అయితే ఫోటో చూసుకుని మురిసిపోతుంది, ఏదో ఒకటి నాకు ఇచ్చారు కదా అని చెప్పేసి. ఇంకా చాలా అయితే బాగుందన్నమాట. ఇంట్లోనైతే తగిలిచ్చేస్తున్నాము. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ మదర్స్ డే బ్లాగ్. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్స్లో కామెంట్ చేయండి. మాకు బాగాలేకపోయినా అమ్మ సంతోషం కోసం అయితే ఇలా ఇచ్చాము. సో మీరు బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు. అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి నాకు కామెంట్ అయితే చేయండి. ఇంకా దిష్పన్ అయితే చెల్లి బతిమాలి బతిమాలి ఇవ్వరా నానా అంటే అస్సలు ఇవ్వలేదన్నమాట. వాడు మీ మదర్స్ డే కదా నేనెందుకు ఇవ్వాలి, మీ అమ్మకి నేనెందుకు ఇవ్వాలి అని అంటున్నాడు అనమాట. సో అలా అయితే అమ్మకి ఫ్రేమ్ అయితే నచ్చింది. ఇది మా మదర్స్ డే ఇలా జరిగింది. ఈసారికి ఇలా అడ్జస్ట్ అయితే చేసుకున్నాం అనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి video. Bye bye, thanks for watching.